హాయ్ అండి, welcome to Shubhamastu. చూసారా, ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. దీన్ని మనం ఒక ఊతప్పం తయారు చేసుకుందాం. ఊతప్పం అంటే ఎప్పుడు దోశ పిండి, ఇడ్లీ పిండితో చేసుకుంటాం కదా. అలా కాకుండా నేను హోమ్ మేడ్ అటుకులు ఇంట్లోనే ఆడించుకొని పెట్టుకున్న అటుకు అటుకులు అన్నమాట ఇవి. వీటితో ఊతప్పం చేసుకుందాం. ఇవి మనకి తెలిసిన వాళ్ళు ఇచ్చారు, వాళ్ళ ఇంట్లో ధాన్యంతో ఆడించుకున్నారంట. చాలా బాగున్నాయి, నేను తయారు చేసి చూశాను. దానికి ఇంకా ఏం కావాలంటే అటుకులు, ఒక గ్లాస్ అటుకులు తీసుకున్నాను. ఇది బియ్యం పిండి, ఇది కూడా మనం ఇంట్లోనే బియ్యం కడిగి ఆరబెట్టుకొని ఆడించుకున్నాను అన్నమాట బియ్యం పిండి. కొంచెం సగ్గు బియ్యం, నానబెట్టుకున్న సగ్గు బియ్యం. దానికి ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, క్యారెట్, జీలకర్ర ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుందాం. ఫస్ట్ అయితే మనం అటుకుల్ని, బియ్యం పిండిని ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. చూసారా, ఇప్పుడు ఇట్లా నానింది కదా. నేనైతే సాల్ట్ వేసాను, చాలా బాగా నానిపోయింది. సాల్ట్ వేసేసుకున్నాను సరిపడా. ఇప్పుడు తినే సోడా వేసుకుందాం, చాలా గుల్లగా వస్తుంది అన్నమాట, మెత్తగా వస్తుంది దోశ. ముందే వేసుకోవచ్చు, మీకు చూపించాలని ఉంచాను. ఒక గ్లాసు, చిన్న గ్లాసు అటుకులు తీసుకున్నాను. ఇదిగో ఒక గ్లాసు అటుకులకి ఒక గ్లాసు బియ్యపిండి వేసుకున్నాను. అలాగే మనకు సరిపడా పెరుగు, ఇంట్లో తీయటి పెరుగు, కమ్మని పెరుగు ఉంటే వేసుకొని ఇలాగా ఒక గంట ముందు మనం నానబెట్టుకొని ఉంచుకోవాలి. దీంట్లోకి ఇగో నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఆ ఊతప్పానికి ఇవి కూడా ఇందులో ఉడికితే చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం స్ట్రక్చర్ బాగుంటుంది అన్నమాట సగ్గుబియ్యం వేసుకుంటే. దాంట్లో ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, అల్లం తరుగు, పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, జీలకర్ర కూడా చాలా బాగుంటుంది ఊతప్పానికి. ఇవన్నీ వేసి ఇలా కలిపేసుకుందాం బాగా. పెరుగుని మజ్జిగల కవ్వంతో ముక్కలు లేకుండా గిలకొట్టుకోవాలి, దాంట్లో నానపెట్టుకోవాలి, అప్పుడు బాగా నానుతాయి అన్నమాట. ఇప్పుడు మనకి పెరుగు సరిపోలేదు అనుకోండి, కొంచెం వాటర్ వేసుకోవచ్చు. చూసారా, ఊతప్పం కదా, కొంచెం మందంగానే ఉండాలి. చూసారుగా, ఇట్లాగా గరిట జారుగా ఉండాలన్నమాట పిండి. అప్పుడు మనం ఎలా వేస్తే అలా వస్తుంది. సోడా మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, కొంచెం గుల్లగా బాగా వస్తుంది. వేరే వెజిటేబుల్స్ ఏమన్నా ఉన్నా, ఉల్లికాడలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా, కొంచెం బీట్రూట్ కానీ ఏమన్నా ఉంటే మనం వేసుకోవచ్చు, దీంట్లో ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడైతే మనం పెనం పెట్టి దోశలు వేసేసుకుందాం ఊతప్పం. చూసారా, ఇది స్టవ్ వెలిగించుకొని మనం పెనం పెట్టుకొని కాస్త నూనె వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న ఊతప్పాల కింద వేసుకుందాము.
ఇట్లా ఒకేసారి ఒక్కొక్క గరిటి వేసుకుంటే కొంచెం మందంగా బాగుంటాయి అన్నమాట. సగ్గుబియ్యం కూడా వేసాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఊతప్పాలు. పై పైన మనకి ఇంకా ఏమన్నా కావాలంటే డెకరేట్ చేసుకోవచ్చు, నువ్వులు కానీ అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని కొంచెం ఆయిల్ వేసుకుంటూ స్లోలో దాన్ని నెమ్మదిగా కాల్చుకుందాం. సగ్గుబియ్యం ఇవన్నీ ఉన్నాయి కదా, అటుకులు అటుకులు అయితే నానిపోయినాయి. సగ్గుబియ్యం నెమ్మదిగా ఉడికితే చాలా చాలా బాగుంటుంది. చూసారా, అయిన తర్వాత చూపిస్తాను. కొంచెం ఏదైనా దీనికి సరిపడే మూత ఉంటే ఇట్లా మూత పెట్టుకుంటే చక్కగా స్లో ఫ్లేమ్లో బాగా మొగ్గుతుంది అన్నమాట. వేగుతుంది, ఉడుకుతుంది, బాగుంటుంది. బాగా వేగిపోయినట్టున్నాయి. ఒక్కొక్కటిగా ఇలాగా తిప్పేసుకుందాం. భలే వచ్చింది ఊతప్పం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇందులో ఎన్నో ఆరోగ్యానికి మంచివే కదా అటుకులు, సగ్గుబియ్యం ఇవన్నీ, పెరుగు, బియ్యపిండి, అంతే. వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకున్నాం కదా. స్లోగా తిప్పేసుకోవాలి. అయిపోయిన తర్వాత ప్లేట్లో తీద్దాం. వీటిని వెన్నతో కాల్చుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకైతే సాస్ వేయచ్చు, పెద్దవాళ్ళు అయితే చట్నీతో తీసుకోవచ్చు. అటుకుల ఊతప్పం రెడీ అయిపోయింది. ఎటువంటి వంటలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు లాంటి వాళ్ళు ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది. అప్పటికప్పుడు మనకి ఈ రెసిపీలన్నీ రెడీ అయిపోతాయి అన్నమాట. ముందు రోజు నానపెట్టుకోవాలి, రుబ్బుకోవాలి, ఏమీ సమస్య లేదు. అట్లా ఒక్క పది నిమిషాల ముందు కలిపేసుకోవడం, అట్లా వాళ్ళు స్నానం చేసి వచ్చేలోపు నానిపోతుంది. చక్కగా ఊతప్పాలు వేసేసుకోవడం, ఏ చట్నీ ఉన్నా కూడా దాంతో తీసుకోవచ్చు. ఇదేనండి ఈరోజు రెసిపీ. నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం ఇవన్నీ ఉన్నాయి కదా, అటుకులును అందులో వెజిటేబుల్స్ ఉన్నాయి. నేను ఆకుకూరలతో కూడా ఏమేమి చేయాలన్నది మీకు నేను ఇలాగే ఈజీ రెసిపీలన్నీ చేసి నేను మీకు చూపిస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మరో మంచి రెసిపీతో మరో మంచి వంటతో మీ ముందుకు వస్తాను. Okay, bye bye.